పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. శ్రీ భగవానువాచ కాలోఽస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతోపి త్వా న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. దేవదేవోత్తమ, భయంకరాకారం కలిగినటువంటి నీవు ఎవరివో నాకు తెలియటం లేదు, చెప్పు. ఎందుకంటే నీ ప్రవృత్తి ఏమిటో తెలియటం లేదు. కనుక ఆది పురుషుడైనటువంటి నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను అనుగ్రహింపుము అని అర్జునుడు ముందర శ్లోకాల్లో భగవంతుని పలు విధాలుగా ప్రార్థించాడు. అప్పుడు అర్జునుడి యొక్క ప్రశ్నలకి భగవానుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. నేను లోక సంహారకుడినే విజృంభించిన కాలుడను, ప్రాణులను సంహరించు కారణంతో ఈ ప్రపంచంలో ప్రవర్తిస్తున్నాను. ప్రతిపక్ష సైన్యముల యందు వీరులు నీవు లేకపోయినా, అంటే యుద్ధం చేయకపోయినా జీవించి ఉండరు, అంటే మృతి పొందక తప్పదు. కాలం గడిచిన కొద్దీ మృత్యువుకు దగ్గర అవుతున్నట్లే. ఎవరికి ఎప్పుడు ఎలా ఉంటుందో కాలం నిర్ణయిస్తుంది. ఎప్పుడు ఏ సమయం ఎలా ఉంటుంది అనేది కాలం ఎవరికీ తెలియదు. ముందర అధ్యాయాల్లో జాతస్య హి ధ్రువో మృత్యుః అనే శ్లోకం చెప్పబడింది. అంటే పుట్టిన ప్రతివానికి మరణం తప్పదు. ఆ మరణం అనేది కాలం రూపంలో వస్తుంది. ఆ కాలం తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.